హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మన సిద్దిపేటలో ఉన్న శక్తి పీఠాలను మనం దర్శించుకుందామా, చూద్దామా? అది ఎక్కడో కాదండి, మనం సిద్దిపేట నుండి కొమరవెల్లికి వెళ్ళే హైవే రూట్లోనే మధ్యలో కొండపాక దగ్గర ఉంటుంది. కొమరవెల్లి నుండి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వీటి ప్రత్యేకత ఏమిటి అంటే, ఇవి ఆదిపరాశక్తికి అంకితం చేయబడిన పవిత్ర పుణ్యక్షేత్రాలు. ఇవి దుర్గాదేవిని ఆదరించడానికి ముఖ్యమైన ప్రదేశాలు. సతీదేవి శరీరం యొక్క భాగాలు భూమిపై పడిన ప్రదేశాలే ఇవి. శివుని భార్య అయిన సతీదేవి దక్షుడు అవమానించడం వలన ఆమె యజ్ఞం చేసి తన శరీరంని త్యాగం చేసింది. అప్పుడు శివుడు తన శరీరంని ఎత్తుకొని విశ్వమంతా తిరిగే సమయంలో విష్ణువు తన సుదర్శన చక్రం విసరడం వలన ఆమె శరీరం పద్దెనిమిది ముక్కలుగా పడి అవే ఇప్పుడు పద్దెనిమిది పుణ్యక్షేత్రాలుగా వెలిశాయి. గుడి లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభంతో పాటు శివుని దర్శనం అవుతుంది. ఈ గుడి చుట్టూ పద్ పద్దెనిమిది శక్తిపీఠాలు ఉంటాయి. ముందుగా మనకు గణపతి దేవుని దర్శించుకున్న తర్వాతే అమ్మవారిని దర్శించుకోవాలి. ఈ గుడి కట్టి దాదాపు నాలుగు సంవత్సరాలే అవుతుందంట. ఇక్కడ మనకు ఫోటోషూట్స్ తీసుకునే సౌకర్యం కూడా లభిస్తుంది. ఫస్ట్ వచ్చేసి ముందుగా గణపతి దేవుని దర్శించుకుందాము. మొదటి అమ్మవారు వచ్చేసి శంకరాదేవి, శ్రీలంక. రెండవ అమ్మవారు కంచి కామాక్షి, తమిళనాడు. మూడవ అమ్మవారు శృంఖలాదేవి, కోల్కతా. నాలుగవ అమ్మవారు వచ్చేసి చాముండేశ్వరి దేవి, కర్ణాటక. ఐదవ అమ్మవారు జోగులాంబాదేవి, ఆంధ్రప్రదేశ్. ఆరవ అమ్మవారు భ్రమరాంబికాదేవి, ఆంధ్రప్రదేశ్. ఏడవ అమ్మవారు మహాలక్ష్మీదేవి, మహారాష్ట్ర. ఎనిమిదవ అమ్మవారు ఏకవీరాదేవి, మహారాష్ట్ర. తొమ్మిదవ దేవి మహంకాళీదేవి, మధ్యప్రదేశ్. పదవ దేవత పురుహూతికాదేవి, ఆంధ్రప్రదేశ్. పదకొండవ దేవి గౌరీదేవి, ఒరిస్సా. పన్నెండవ దేవి మాణిక్యాంబాదేవి, అస్సాం. పదమూడవ దేవి మహాకామరూపిణి దేవి, అస్సాం.
పద్నాలుగవ దేవి మహా మాధవేశ్వరి దేవి, ఉత్తరప్రదేశ్. పదిహేనవ దేవి వైష్ణవి దేవి, హిమాచల్ ప్రదేశ్. పదహారవ దేవి మాణిక్యాల గౌరీదేవి, హిమాచల్ ప్రదేశ్. పదిహేడవ దేవి విశాలాక్షి దేవి, ఉత్తరప్రదేశ్. ఇక ఆఖరి దేవి సరస్వతీ దేవి, కర్ణాటక. మీరు ఎప్పుడైనా ఈ శక్తిపీఠాలు దర్శించుకోవాలనుకుంటున్నారా? తప్పకుండా వెళ్ళండి.